నమస్కారం ఈరోజు ఐదో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జన సైనికులకి ఒవేరు గ్రామ ప్రజలకి అందరికి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి మనకి ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజులు అయిపోయిన తర్వాత మనం అందరం ప్రతి గ్రామంలో వంద రోజుల్లో మన ప్రభుత్వంలో ఏమేమి చేసేమో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఏ సంక్షేమం చేశారో ఏ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో మనం అనిసరి చెప్పుకోవడం జరిగింది అందులో భాగంగా మనము ఎప్పుడైతే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారుల అధికారంలోకి వచ్చిందో మనము ఐదు ముఖ్యమైన సంతకాలు పెట్టాము అందులో మొట్టమొదటి అపాతాతల పెన్షన్ మూడు విధంగా దివ్యాంగులకి మూడు వేలు ఆరు వేలు చేసుకోవడం పీపుల్ కి పదిహేను వేలు చేయడం ఐదు వేల నుంచి ఇవన్నీ చేస్తున్నాం మనం అదే విధంగా ఎంతో పవిత్రమైన ఐదు రూపాయలకి అన్నం దొరికే మన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకోవడం ఎంతో మంది పేద ప్రజలు కడుపు నింపగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఊర్లకు వచ్చి వాళ్ళు ఆ టైంలో హోటల్స్ పోలేక డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు వాళ్ళందరూ ఈ రోజు ఎంతో సంతృప్తితో ఉన్నారు అదేవిధంగా మెగా డిఎస్సి సంతకం చేయగలిగింది మనందరము మన పోవరు నియోజకవర్గం ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మన రైతులకు అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది ఇలాంటివి ఎన్నో చేసుకున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము ఇక్కడ ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రోడ్లు డ్రైనేజెస్ ఇల్లులు అన్ని అడగడం జరిగింది అవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకుంటాం ఎందుకంటే గత ప్రభుత్వం మిగిల్చిన ఖాళీ ఖజానాతో మనము అడుగులు ముందుకేస్తున్నాం ఈ వంద రోజుల్లో ఈ మాత్రం సంక్షోభం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి విషణున్న ముఖ్యమంత్రి కాబట్టి ఎలా ప్లాన్ చేయాలో ఏం చేయాలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు మనము ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తాము గత ప్రభుత్వం మన మీద చేస్తున్న ఈ విమర్శలు వాళ్ళకి అర్థం కాక వంద రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు మచ్చకి నిన్న ఒక పేపర్ లో వచ్చింది గోవురు నియోజకవర్గం గురించి ఇసుక తర్వాత వచ్చి కమిషన్లు మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి కానీ ఈ రోజు ఈ ఒవ్వేరు లో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ ఇప్పుడే ఒక ఆయన అర్జీ ఇచ్చాడు అమ్మా నా పొలానికి దారి లేదు పోవడానికి ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు రోజు నేను క్యాంపెయినింగ్ కి ఒకరికి వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు ఆ గ్రావెల్ దవ్వినా ఆయన మీతోనే ఉన్నాడు మీ పార్టీలో ఉన్నారు రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం కానీ ఒక ఎమ్మెల్యే ఉంటే కింద లీడర్లు అంటే నీ కెపాసిటీ లేదా మీ లీడర్లు ఇసుక ఎత్తుకు పోతుంటే గ్రావల్ మంటి దోసేసుకుంటుంటే కమిషన్లు తీసుకుంటుంటే మీకు కెపాసిటీ లేదు ఆపడానికి ఈ రోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా నా కౌర్ కాన్స్టిట్యూన్సీలో అలా జరగట్లేదే జరుగుతుంది అదే అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు కానీ ఎంత మీరు గ్రావల్ తీసుకోబోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను చేసినప్పుడు మీరేం చేస్తున్నారు ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు ప్రశ్నించే హక్కు ఉండదు ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ ని పెట్టి వాళ్ళ ద్వారా దోస్తుంది వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో నువ్వు చేస్తావు ఒక్క మనిషికి డైరెక్ట్ గా నీ అప్రోచ్ అనేది లేదు ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో నేను ప్రజలకు ఏం చేస్తున్నాను తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి ఎందుకు వాళ్ళు బిల్లులు చేశారంటే నీ ప్రోద్బలంతో నువ్వు ఒక్కొక్క వర్క్ లో తొమ్మిది కోట్లు పది కోట్లు పర్సెంటేజ్ మించి వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు పనే జరగలేదు మైపాడు రోడ్ లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకుని ఉన్నావు ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముద్దివర్తి కాజువే ఏమి పనులు జరగలేదు బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర పది కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేయలేదండి అది గాన వేస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ వస్తాయి అది చేయకపోవడం మన చేతలంకనం మాత్రం కానే కాదు కేవలం వేస్ట్ చూస్తున్నాం వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేసారు మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఫౌండేషన్ ద్వారా ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈ రోజు నేను తవ్విస్తున్నాను ముప్పై ఏళ్ళయి కాలువలతో నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు ఒక్క గ్రావెల్ కి ఎన్ని మిషన్లు పెట్టావా నువ్వు ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా పెట్టి ఉండొచ్చు కదా అదే విధంగా అవుట్ వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు బుచ్చి మార్కెట్ బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కొట్టి ఇవ్వబోతున్నారు అదే విధంగా ఊర్ లో మార్కెట్ బాగు చేయబోతున్నాడు కో లో లేఅవుట్ వేసిన వాళ్ళు సరేనా ఎవరు ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాం మీరు ఆ ఊరికి బాగు చేయండి ఆ ఊరిని మంచి చేయండి ఆ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి ప్రజల్ని ఇబ్బంది పడబా పడనివ్వకండి ఇంకా ఇన్ఛార్జ్ ఉన్నారంటే ఎందుకంటే ఈ పాత కొత్త లీడర్స్ వాళ్ళకి కలయిక కుదరక కొంచెం ఇబ్బందులు పడుతుంటే మనలో మనమే కొట్టుకుంటే మన పనులు జరగవని చక్క పెట్టడానికి ప్రజలు లోపలికి వెళ్ళి వాళ్ళు తిరిగి చక్కబెడుతున్నారు చెప్తే నేను పెట్టిన ఏ ఇన్చార్జ్ కూడా ఒక్క రూపాయి తాకే వాళ్ళు కాదు ఒక్క మనిషిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు ఇన్చార్జీలు కూడా కాదు జస్ట్ కేవలం ఆల్రెడీ మండల్ ఇన్ఛార్జీలు ఉన్నారు ఇక్కడే ఉన్నారు మన మండల్ ఇన్ఛార్జీలు ఉన్నారు వాళ్ళతో మాట్లాడే అన్ని చేస్తున్నాం ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో పోవూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను పనిచేస్తున్నాను నేను ముందు చెప్పినట్టే సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను అదే చేస్తాను ప్రజల కోసమే చేస్తాను కాబట్టి ఈ ఒక పార్టీ వాళ్ళ ఒక కాన్ఫ్లిక్ట్ అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి రాతలు రాస్తే ఆ ఎమ్మెల్యేని ఆల్రెడీ తరివేశారు మనుషులు ఎప్పుడు రానంత మెజార్టీ ఇచ్చి యాభై ఐదు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు నువ్వు సమర్థంతో ఇచ్చే నిన్ను గెలిపించుకొని ఉండేవాళ్ళు కాబట్టి ఇలాంటివన్నీ చెద్దరాతలన్నీ రాొద్దని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పి మీరు రాసిన ఊరు నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళకి అర్థం పట్టినట్టు తెలుసు కాబట్టి అందరికి ధన్యవాదాలు ఇలాంటివన్నీ ఎవరు ప్రోత్సహించారని కూడా చెప్తున్నాను పెన్షన్ చూస్తే ఎంత సంతోషంగా ఉండాలంటే మూడు వేలు నుంచి ఒక్కసారి నాలుగు వేలు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇవ్వడం చాలా సంతోషం గ్రామంలో ముందు కావాల్సింది మనిషిలో ఆ సంతోషం అనేది అదే ఒక బలం మనిషికి ఈరోజు ఇక్కడే కాదు ప్రతి దగ్గర కూడా చూస్తున్నాము ఎక్కడికి పోయినా కానీ ప్రజల్లో ఖచ్చితంగా ఆ భయో ప్రాంతాల్లో పెట్టి పెట్టిన రోజులు పోయినాయి ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మనుషులు చాలా ఆనందంగా ఉంటున్నారు నేను కాన్స్టిట్యున్సీ మా పార్లమెంట్ కాన్స్టిట్యులో ఎక్కడికి పోయినా ఉదయగిరి గాని ఎక్కడికి పోయినా చూస్తున్నారు పక్షుల్లో చాలా తేడా మెయిన్ ఏంటంటే ఈ కేసులు ఆ భయాలు అయిపోయింది అది పోవడం వల్ల వాళ్ళకి మంచిది వాళ్ళ ఆరోగ్యానికి మంచిది రాష్ట్రానికి మంచిది చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి కూడా చెప్పాలి మీకు ముఖ్యమంత్రి ఆయన అభివృద్ధి సంక్షేమం ఈ నిన్న కూడా వచ్చాను ఈ రెండు తప్పగా వాళ్ళకి వేరే ఆలోచన కూడా లేదు ఉపాధి పథకం కింద గ్రామాలకి ఖచ్చితంగా కూడా సెంటర్ నుంచి మనకి చాలా సహాయం ఉంటది ముందుకి ఉపాధి పథకం కింద చాలా పనులు కూడా వస్తాయి ముందుకి ఇప్పుడే మూడు అయింది మనం వచ్చి కానీ ముందు మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఢిల్లీకి ఎంత ప్రెషర్ పెట్టగలిగితే మనం కూటమిలో ఉన్నాం కాబట్టి మనం కూటమి భాగస్తులు ముగ్గురు బిజెపి జనసేన తెలుగుదేశం ఈ మూడు కలిసేలాగే మనకి ఢిల్లీ నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు ఏదైనా దారుణంగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మనకి మంచి సహాయం కూడా ఉంటది ముందుకి ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి పథకం కింద కానీ రకరకాలుగా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అనేది మనిషికి ప్రతి మనిషి కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ ఇబ్బందులు కొంచెం బెటర్ అవుతాయి మెరుగవుతాయి ముందు రోజుల్లో ముందుకి మీరందరూ చూస్తారు కూడా ఈ రోజు వంద రోజులు కార్యక్రమం మనం ఈ మధ్య చూసాము ప్రతి గ్రామంలో కూడా పోయిన దగ్గర ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉన్నారు మంచి ప్రభుత్వం అనేది కనపడుతుంది అదే మీరు ఈ గ్రామ సభలన్నీ పెట్టారు అది మళ్ళీ కూడా ప్రతి నెల పెట్టబోతున్నారు గ్రామాల్లో రోజు ముందుకుపోయి ఆ లీడర్లు గ్రామాల్లో ఉండే లీడర్లు గాని ఆఫీషియల్స్ గాని ఆ గ్రామానికి ప్రతి ప్రతి గ్రామానికి ఎవరో ఒక రిప్రజెంటేషన్ ఉండింది గవర్నమెంట్ నుంచి అది ఒక మంచి కార్యక్రమం వల్ల ఏంటంటే ఎన్నో ఇబ్బందులు పిటిషన్లు ఇటువంటి కలెక్ట్ చేసి దాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలి ఆ గ్రామంలో అనేది కూడా ఒక మంచి కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి నెల నిన్న విజయవాడలో చెప్తున్నారు ప్రతిరోజు అర్జీలు ప్రతి ఒక్కరు ఎంత మంది వచ్చినా దాదాపు ఒకటిన్నర గంటలు ప్రతి రోజు ఒకటిన్నర గంట నుంచి రెండు గంటలు మన లోకేష్ బాబు ప్రతిరోజు కూడా ఈ అర్జీలు తీసుకోవడం యాక్షన్ కూడా ఉంటుంది మీద అది కూడా ఒక మంచి కార్యక్రమం అట్లా యాక్షన్ తీసుకోవడం పెట్టుకోవడం అర్జీలు తీసుకోవడం ఇమీడియట్ గా దానికి రిజల్ట్ కూడా వచ్చేటట్టుగా చేస్తున్నారు సో మీ అందరికి నేను ఒకటే చెప్పేది మంచి ప్రభుత్వం మంది ఈ ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భాగస్వాములుగా మనం గవర్నమెంట్ తీసుకోవాలా ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకునేది ఒకటే ఏదైనా చిన్న చిన్న ఉన్న గ్రామాల్లో కానీ ఏదైనా ఖచ్చితంగా మా దగ్గరికి తీసుకురండి అంటే పొలం ల్యాండ్ ఏం లేదు ఎవరు చూపిస్తుంది ల్యాండ్ అయితే

सार्क <laughs> <laughs> <laughs>